స్టార్టింగ్ ఫస్ట్ చెప్తారు.
ఉండు ఒక నిమిషం. ఓకే,
నా పేరు విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీలోని విద్యార్థి విభాగంలో ఉన్నాను. అయితే గత రెండు రోజుల నుంచి ఏదైతే డోన్లోని త్రివర్ణ కాలనీ పదిహేడో వార్డులో ఉన్నటువంటి girls hostel, S C girls hostel ఏదైతే ఉందో అందులో కొన్ని విద్యార్థులకు ఇచ్చినటువంటి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అమ్ముకున్నారంటూ పెద్ద ఎత్తున మన ప్రచారం జరుగుతుంది. అయితే దాంట్లో భాగంగా కొన్ని పత్రికల్లో కూడా కేటాయించారు. దాని దృష్ట్యా మేము అక్కడ పోయి పరిశీలించడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది ఆ బియ్యాన్ని దాదాపు పదహైదు నుంచి ఇరవై ప్యాకెట్ల వరకు బియ్యాన్ని ఆ సందులో ఉన్నటువంటి కొంతమంది స్థానికులకు అమ్మడం జరిగింది. దాన్ని బట్టి మేము చూసి ఈరోజు నిర్ధారణకై ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. అయితే ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏమంటే అక్కడ హాస్టల్లో ఏదైతే హాస్టల్ ఉందో అక్కడ రెగ్యులర్ వార్డెన్ లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి సిబ్బంది గత కొంతకాలంగా అక్కడ స్థానికులతో కొట్లాడుకుంటూ తర్వాత అక్కడ ఉన్నటువంటి బియ్యాన్ని అయితే కావచ్చు, నూనెనైతే కావచ్చు, దాన్ని విక్రయిస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుంది. అక్కడ స్థానికులు కూడా చెప్పే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. అయితే అక్కడ ఏ విధమైన నియమాలు పాటించని వారి మీద ఎందుకు ఇన్ని రోజులు చర్యలు తీసుకోవడం లేదు? అయితే వారికి ఎవరు అండదండలుగా ఉన్నారు, వాళ్ళ మీద ఎవరు చర్యలు తీసుకోవాలా? వీటన్నిటిని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా ఈరోజు నిరుపయోగంగా ఉంది. అయితే ఆర్డీఓ గారికి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ అయితే ఆర్డీఓ గారికి కూడా అయితే ఆర్డీఓ గారు కూడా తప్పుడు సమాచారం ఇచ్చారు.
ఒక నిమిషం అన్న.
అయితే అక్కడ ఎటువంటి ఇటువంటి విక్రయాలు జరగలేదంటున్నారు. కానీ ఇప్పటికీ కానీ అక్కడ ఏదైతే స్థానికులు ఉన్నారో వాళ్ళ ఇంట్లో బియ్యం వేసి కేవలం వాళ్ళ తెలివితో అక్కడ ఉన్న బియ్యాన్ని మాత్రం వాళ్ళకి వేసి సంచులని లెక్క లెక్క చూపించాలని చెప్పి తీసుకుపోయారని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అయితే దీని మీద సమగ్ర విచారణ జరపాలా. ఇటువంటివి మరీ జరగకోకుండా ప్రతి ఒక్క హాస్టళ్లలో ఏదైతే హాస్టల్ బాలికలు కానీ కావచ్చు, బాలులు కానీ కావచ్చు, హాస్టళ్లలో వార్డ్ వంట రూముల గదుల్లోనా, అట్లీస్ట్ వంట రూమ్ గదుల్లోనా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. ఎందుకంటే వాళ్ళకి అక్కడ తగినంత మెన్యూ కూడా పాటించుకోకుండా కొంతమంది వార్డెన్లు వ్యవహరిస్తున్నారు. దాని మీద కూడా చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఇటు అధికారులకి ఉంది అని చెప్పి మేము ఎన్ఎస్యుగా తెలియజేస్తున్నాం. అయితే ఇప్పటికైనా ఈ ఇటు ఏం జరిగింది అనేది ఖచ్చితంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు వచ్చి అక్కడ ఏం జరిగిందో తెలియజేసుకుని అక్కడ మా వెంట వస్తే కానీ ఇలాంటి విలేకరులు ఆల్రెడీ దాని మీద వీడియోలు తీసి ఉన్నారు, దాని మీద ఫోటోలు తీసి ఉన్నారు. వాటిని కూడా తప్పుపట్టే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అయితే వారికి ఎవరికి మీరు బాధ్యత బాధ్యత రహితంగా ఉన్నారు? మీరు ఒక పక్క వార్డెన్లకి మీరు సమర్థిస్తున్నారా, లేకపోతే పిల్లల పక్షాన ఉన్నారా అని చెప్పి మేము ఎన్ఎస్యుఏగా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. అయితే విద్యార్థుల పక్షాన ఉండాల్సిన అధికారులు కానీ కొంతమంది ఇటువంటి దగాకోరులకు మద్దతు పలకడం ఈరోజు చాలా బాధాకరం. అయితే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అక్కడికి వచ్చి ఆడ మొత్తం అయిపోకముందే ఏం జరుగుతుంది అని అధికారులు వాళ్ళ సీట్లను వదిలి బయటికి వచ్చి, ఆఫీసులను వదిలి బయటకు వచ్చి చూసి అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలా. అయితే మా ఎన్ఎస్యుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి పాత సిబ్బందిని వాళ్ళు తినేకి అలవాటు పడినారు కనుక మొట్టమొదట ఫస్ట్గా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని తొలగించి కొత్త సిబ్బందిని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా జిల్లాకి కలెక్టరేట్ ముందర కూడా ఈ విషయంలో మేము ధర్నా చేస్తామని చెప్పి ఎన్ఎస్యు ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. ఇప్పటికన్నా కానీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆడ ఇన్ఛార్జ్ వార్డెన్ గారు కూడా ఏం జరిగిందనేది మీడియాకి ఖచ్చితంగా తెలియజేసిన బాధ్యత మీ మీద ఉంది. అందుకోసం ఖచ్చితంగా మీరు ఆడికి వచ్చి ఆడ సంబంధిత ఎవరైతే ఇన్ఛార్జ్ వార్డెన్ గారు ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఏం జరిగింది, ఏం ఏం జరగలేదు అనేది మీడియాకి మీడియా పరంగా వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఎన్ఎస్యు తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి కానీ తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు ఆర్డీఓ మీడియా పైన అయితే కొంతవరకు తప్పుగా ప్రచారం చేసినారు.
మేము ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పినారనో వాళ్ళు చెప్పినారనో మేము రాలే. వాళ్ళు ఒక సందు అయితే వేరే సందుపై ఎంక్వైరీ చేస్తున్నారు.
అందుకే మేము చర్య తీసుకున్నాం. అంటే ఆర్డీఓ గారికి దాంట్లో విజువల్స్లో కనిపించలేవా?
మా కాడికి ఇప్పుడు వస్తే వేరే ఇంట్లో బియ్యం ప్యాకెట్ ఉండేది కూడా నేను చూపిస్తాను సార్. ఇంకొకటి అక్కడ బియ్యం సంచి ఏదైతే ఉందో అవన్నీ ఒక దాంట్లో పోసినారు.
అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే ఆర్డీఓ గారు బయటకు వచ్చే పరిస్థితి కేవలం ఆయన ఆఫీస్కి అయితే
అక్కడ వాస్తవంగా అయితే రెగ్యులర్ వార్డెన్స్ లేరు సార్.
సర్లేండి, నేను నేను కూడా చూస్తాను.
బయటకు వచ్చి
ఓకే, తీసుకోండి.
వాళ్ళు చెప్పినది వీళ్ళు చెప్పినది అని కాకుండా లైవ్లో చూస్తే తెలుస్తుంది. అయితే మీడియా ఏదైతే ఉందో ఎవరికి ఎవరు శత్రువు కాదు. మీడియా అనేది చాలా మీడియాలు కొన్ని ఉండొచ్చు, అయితే కొన్ని మీడియాలు చాలా జెన్యున్గా వాళ్ళ విద్యార్థుల కోసము వచ్చి ఈరోజు బహిరంగంగా ఈ విధంగా జరిగిందని చెప్పి విత్ విజువల్స్తో కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అధికారులు ఏమాత్రం పట్టించకపోవడం మాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. అయితే ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం మేము. ఎందుకంటే మీడియా ఏది కూడా తప్పుడుగా ప్రచారం చేయదు అనే మా భావన గట్టిగా నమ్ముతున్నాం మేము.
ఇప్పుడు బీసీ వెల్ఫేర్
ఇంకోటి అక్కడ బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ వెల్ఫేర్ హాస్టల్కి కెమెరాలు లేవు అనేది ఒకటి. తర్వాత ఈ బీసీ వెల్ఫేర్ వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని పోయినారు అనేది ఒకటి. అంటే లోపాయికారంగా చేసుకొని పోయినారంటారు ఏంటంటారు దాన్ని?
అదే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంత చర్చనీయాంశంగా జరిగి జిల్లా వ్యాప్తంగా పెద్ద దుమారమైన ఈ విషయాన్ని లోపల లోపల వచ్చి ఆల్రెడీ వెల్ఫేర్ వాళ్ళు వచ్చి విచారణ చేసుకున్నారు, అక్కడ ఏమీ జరగలేదు అంటున్నారు. ఇది చాలా ఆశ్చర్యకర విషయం. ఎందుకంటే ఒకరు వచ్చి ఏం జరిగిందనేది పది మందికి తెలిసినప్పుడు అది జరగలేదనేది వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత వెల్ఫేర్ వాళ్ళకి కానీ ఉంది. అయితే ఆర్డీఓ గారు ఏమంటున్నారంటే వచ్చి వాళ్ళు చెక్ చేసి వెళ్ళినారు, ఏమీ లేదంట అని అంటున్నారు. మరి ఇప్పుడు ఇచ్చిన రిప్రజెంటేషన్లో అదే సీసీ కెమెరాలు ప్రతి ఒక్క బాలికలదని కాదు బాలుల కాడ కూడా చాలా ఈ విధంగా జరుగుతున్నాయని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా మేము చాలా రిప్రజెంటేషన్లు ఇచ్చాము. అయితే అప్పుడు కూడా ఊరికే తూతూ మంత్రంగా వ్యవహరించారే తప్ప అధికారులు ఎవరు కూడా స్పందించలేదు. ఇప్పటికైనా అక్కడ పకడ్బందీగా ఒక్క సీసీ కెమెరా అన్నా కానీ విద్యార్థులకి ఏం వండిస్తున్నారు, ఏం పెడుతున్నారు, అక్కడ ఏ నీళ్ళు తాగుతున్నారు, కొన్ని ఎస్సీ హాస్టళ్లలో ఏ విధంగా ఉందంటే ఎస్సీ హాస్టల్లో బాలికల్ని కానీ బాలులను కానీ వాళ్ళు ఇంకా అనగరాని వర్గాల లెక్క లెక్కేసుకొని ఈ కూటమి ప్రభుత్వం అయితే మేము ఎస్సీలకు మద్దతు ఇస్తున్నామని చెప్తున్నారే కానీ ఏ విధంగా లేదు. వాళ్ళని ఊరి బయట ఎక్కడైతే ఊరి బయట బాలులు కూడా ఉంది, ఊరి బయట ఉంది, అక్కడైతే వాళ్ళకి తాగడానికి నీటి వసతి కూడా లేకోకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి గతంలో ఎవరైతే బుగ్గన మినిస్టర్ గారు ఉన్నారో అప్పుడు మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, ఉపయోగం లేకోకుండా ఉంది. ఇప్పుడు కూడా చాలా విద్యాధికారులకు కానీ కావచ్చు, కలెక్టర్లకు కానీ కావచ్చు, ఎన్నోసార్లు మేము విన్నవించుకున్నాం, ఈ విధంగా జరుగుతుందయ్యా, దాని మీద చర్య తీసుకోండి అని. అయితే ఎటువంటి చర్యలు తీసుకోకపోవడము కేవలం వాళ్ళు ఎస్సీలనే లేదంటే వాళ్ళు ఏదో పేదరాని వాళ్ళనే అనే భావన మాలో కలుగుతుంది. దోచుకునే వాళ్ళకి దోచుకునే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వాలన్నీ తయారైనాయి. మేము వేరో ఇద్దరు ముగ్గురు చెప్పినారనో వాళ్ళు చెప్పినారనో మేము రాలే. వాళ్ళు ఒక సందు అయితే వేరే సందుపై ఎంక్వైరీ చేస్తున్నారు. మా కాడికి ఇప్పుడు వస్తే వేరే ఇంట్లో బియ్యం ప్యాకెట్ ఉండేది కూడా నేను చూపిస్తాను సార్. ఇంకొకటి, అక్కడ బియ్యం సంచి ఏదైతే ఉందో అవన్నీ ఒక దాంట్లో పోసినారు. అక్కడ వాస్తవంగా అయితే రెగ్యులర్ వార్డెన్స్ లేరు సార్.
సర్లేండి, నేను నేను కూడా చూస్తాను. ఓకే, తీసుకోండి.
అన్న బియ్యాన్ని అక్రమంగా విక్రయించుకున్నారని చెప్పి మొన్న గత మూడు రోజుల నుంచి
లేదండి, నిన్న అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చారు, నిన్న ఆయన ఎంక్వైరీ చేశారు, నాకు కూడా చెప్పారు రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్, మేము వాళ్ళ మీద కూడా వేసిన వాళ్ళ మీద కేసు అంటే అది అనుకుంటున్నాము, మా డిఎస్డబ్ల్యూతో మాట్లాడి మేము ప్రొసీడ్ అవుతాం సార్. నిన్న అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మాట్లాడారు నాకు, వచ్చి ఎంక్వైరీ చేసి చూడండి అనేసి చెప్పారు. పిల్లలతో కూడా మాట్లాడి అది చేసి ఇది రాంగ్గా వచ్చేదని చెప్పి. ఎవరు అది మీరేనా లెవెల్ చేసింది, యూట్యూబ్లో పెట్టింది?
ఏం సార్?
అన్న బియ్యాన్ని అక్రమంగా విక్రయించుకున్నారని చెప్పి మొన్న గత మూడు రోజుల నుంచి
లేదండి, నిన్న అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వచ్చారు, నిన్న ఆయన ఎంక్వైరీ చేశారు, నాకు కూడా చెప్పారు రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్, మేము వాళ్ళ మీద కూడా వేసిన వాళ్ళ మీద కేసు అంటే అది అనుకుంటున్నాము, మా డిఎస్డబ్ల్యూతో మాట్లాడి మేము ప్రొసీడ్ అవుతాం సార్. నిన్న అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మాట్లాడారు నాకు, వచ్చి ఎంక్వైరీ చేసి చూడండి అనేసి చెప్పారు. పిల్లలతో కూడా మాట్లాడి అది చేసి ఇది రాంగ్గా వచ్చేదని చెప్పి. ఎవరు అది మీరేనా లెవెల్ చేసింది, యూట్యూబ్లో పెట్టింది?
ఏం సార్?
యూనియన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చిన దరఖాస్తును జిల్లా కలెక్టర్ గారికి తగు చర్యల నిమిత్తం ఫార్వర్డ్ చేస్తాం.
ఏ ఏ విషయం?
సార్ ఏమి ఇచ్చారు సార్ ఫిర్యాదు?
ఇది వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు, వాళ్ళు ఇచ్చిన దాని మీద
అంటే ఎన్ఎస్యుఎన్ వాళ్ళు అదే ఏమి ఇచ్చినారు సార్, అందులో ఏముంది సార్ చెప్పండి సార్.
అవన్నీ వద్దులేండి, వద్దు, అవన్నీ చెప్పకూడదు.
ఏం సార్
వాళ్ళు ఇచ్చిన అర్జీ మీద మీ విచారణ చేసి చెప్పిస్తాను. కలెక్టర్ గారు ఫార్వర్డ్ చేస్తాను.
అంటే అర్జీలో ఏమొచ్చారు, ఏముందండి
అర్జీ అనేది ఏందనేది కదా సార్.
మీరు చెప్పకూడదు, అవన్నీ వద్దులేండి.
అట్లాగా సార్, అర్జీని అర్జీ ఆడ ఇచ్చిన అర్జీ చెప్పమంటున్నాను.
ఓ ఇచ్చారు అవన్నీ, అవన్నీ వద్దులేండి అంటున్నా నేను. మీరు ఇచ్చిన దరఖాస్తు చెప్పారు కదా, ఆయన మీ ముందు చెప్పినాడు వాయిస్, వాళ్ళు చెప్పిన దాని మీద కరెక్ట్గా ఫార్వర్డ్ చేస్తాను.
ఒకసారి ఇట్లా పెట్టండి సార్, మేము అది తీసుకుంటాం.
అదే సార్ దాని గురించి ఏమి ఇచ్చారనేది కూడా కొంచెం
ఇట్లు ఇప్పుడు అట్లాగా
వాళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారు.
సార్. ఇక్కడ స్థానికంగా జరుగుతున్నటువంటి విషయాలపైన ఇప్పుడు వాళ్ళు ఏవైతే ఇచ్చారో దాని విషయం మీరు పూర్తిగా చెప్తూ అది చెప్తే బెటర్గా ఉంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు చెప్పిందని చెప్పేసి అది కరెక్ట్ అని మేము అనుకోవడం లేదు. ఒక అధికారిగా మీరు చెప్తే కనుక అది మేము నమ్మడానికి కూడా కొంచెం ఉంటుంది సార్, ఆస్కారం ఉంటుంది.
సరేలేండి, ఫార్వర్డ్ చేస్తున్నాం.
అది పెట్టండి సార్.